కోరుకొండ నుండి నాగంపల్లి రోడ్లో గల రాఘవాపురం శివార్లో నూతన సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కోరుకొండ మండలం కోరుకొండ నుంచి నాగంపల్లి రోడ్లో గల రాఘవాపురం శివారులో నూతన సీసీ రోడ్ పనులకు తొంభై ఐదు లక్షలతో అంచనా వ్యయంతో సోమవారం ఉదయం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరితో కలిసి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది. అన్ని రంగాల్ని కూడా నిరంతరం అభివృద్ధి పథంలో పరిగెత్తిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళు పరిగెత్తిస్తూ ఆర్థిక విధ్వంసంలో కూడా ఈ యొక్క మంచి ప్రణాళికలతో రోడ్లు, డ్రైనేజీలు, అలాగే సంక్షేమం అన్ని విధాలుగా కూడా ఏదైతే సూపర్ సిక్స్లో మనం చెప్పిన విధంగా ఒకటొకటి కూడా అన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే రోడ్లు కూడా మనం ఇప్పటి వరకు కూడా చూస్తే డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మనం రాజనగరం నియోజకవర్గంలో రోడ్లు వేసాం. ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లో మనకి రాపాక నుంచి మెట్టగంగాలమ్మ గుడి వరకు కూడా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక రోడ్డు, అలాగే రాఘవపురం ఏదైతే ఇక్కడ ఉందో ఇక్కడ నుంచి సీసీ రోడ్డు తొంభై ఐదు లక్షల రూపాయలతో కూడా ఈరోజు శంకుస్థాపనలో శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నేను కలిసి చేయడం జరిగింది. దీని కూటమి నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. అదేవిధంగా రేపు మనకి బీపీహెచ్ అని చెప్పి బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అని చెప్పి రాజానగరంలో కూడా హెల్త్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా రాజానగరంలో కూడా అది ప్రారంభోత్సవం ఉంది. అలాగే మరొక రోడ్డు మన నామవరంలో కూడా ఇంకో రోడ్డు కూడా రేపు శంకుస్థాపన ఉంది. ఇలాగే నిరంతరం ఇక్కడ రోడ్లు ప్రతి విషయంలోనూ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాం.
ఈ అభివృద్ధి అనే దానికి గతంలో చూస్తే రాజానగరం నియోజకవర్గం ఆమడ దూరంలో ఉంది. ఇప్పటికే ఆర్అండ్బి నిధుల ద్వారా కూడా ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో గుంతలు లేని రోడ్లుగా కొన్ని రోడ్లన్నీ మార్చడం జరిగింది. మరొక ఎనిమిది కోట్ల రూపాయలతో కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాము. అవి కూడా ఈ మంత్ ఎండింగ్ కూడా శాంక్షనింగ్ వస్తుంది. అవి వచ్చిన తర్వాత కూడా మిగిలిన రోడ్లు కూడా వేస్తామని సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే కొంతమంది ఈ యొక్క తొర్రేడు చినకొండేపూడి రోడ్డు విషయంలో కావాలని చెప్పి కొంతమంది దుష్టశక్తులు అందులో దూరి ఏదో రకరకాలుగా రోడ్డును ఆపాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. నిజానికి అది వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బిల్లు కూడా చెల్లించకుండా ఆ కాంట్రాక్టర్ని రోడ్డు పోయించారు. అతను పూర్తిగా వైసీపీ బినామీ కాంట్రాక్టర్ అవడం వల్ల, ఆనాటి శాసనసభ్యుడి యొక్క సొంత మనిషి అవ్వడం వల్ల అతను రోడ్డు పోయకుండా ఇబ్బంది పెడుతున్నాడు. పలుమార్లు రివ్యూల ద్వారా అతను అలర్ట్ చేసి రోడ్డు స్టార్ట్ చేయమని చెప్పాము. దాంట్లో కొన్ని కోర్టు చిక్కులు ఉన్నాయి. అదేవిధంగా చూస్తే ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదని చెప్పేసి అతను రోడ్డు ఆపేయడం జరిగింది. అయితే ఇమీడియట్గా ఏదైతే కోర్టు పరిధిలో ఉందో దాన్ని ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టి మిగతా రోడ్డు వేయమన్నాము. అది వేసేదానికి కూడా వాళ్ళు రాజకీయం చేయాలని చెప్పి రకరకాలుగా డిస్టర్బెన్స్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా గత ఐదేళ్ళు కూడా కుయ్యెత్తులు, దుర్మార్గత్వం, రౌడీయిజం దీంతోనే వాళ్ళు పరిపాలన చేశారు తప్ప ప్రజలకు మంచి సంక్షేమం, అభివృద్ధి అనేది ఆ రోజున చూపించలేదు. ఈవేళ కూడా అదే నడిపించాలని చూస్తున్నారు. రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ నడవదు. ఖచ్చితంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అద్భుతమైన పాలన అందించడానికి సిద్ధంగా ఉంది. ప్రజా సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి పని చేస్తాం తప్ప ఎక్కడ ఎలాంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా అభివృద్ధి చెందే రీతిలో ఉంటుందని చెప్పి సందర్భం తెలియజేస్తాం. Thank you.